ಅಣ್ಣ ಬಾಸು.
హవామహే కవిం కవీనాం ఉపమశ్రవసి భవంతు శ్రీరస్తు.
మా వాహిత్ తమ్ముని మిస్ అవుతున్నా.
సర్వోపన్యాసర్వ సర్వకర్తర్మ సర్వనేత్రమ సర్వసిద్ధి ప్రధానమ సర్వసిద్ధిర్మ పంచహస్తర్మ.
మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు అయితే గణేష్ పూజ కోసం వచ్చినాం. నేను ఏమేమి తీసుకొచ్చినా అనేది చూపిస్తా. అండ్ మా పూజ వీడియో షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది, చూసేయండి. Let's start the show.
ఈ వీడియోలో నాకు అనిపించిన కొన్ని కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటా. అదేంటంటే పెళ్ళైన ఆడపిల్లలకి పెద్ద పెద్ద కలలు కాకపోయినా కొన్ని చిన్న చిన్న కలలు ఉంటాయి. హస్బెండ్ అండ్ పిల్లలతో కలిసి చిన్న చిన్న ట్రిప్స్కి వెళ్ళాలని, ఇట్లాంటి పూజల్లో పార్టిసిపేట్ చేయాలని. సో నా అయితే చాలా చాలా చిన్న కోరికలు అనమాట. ఏదో ఒక ప్రయత్నం చేసి మొత్తానికి చిన్న చిన్న కోరికలే కదా, సో ఈజీగా తీర్చుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తా. మా గల్లీలో మూడో రోజు గణేష్ పూజ రోజు మేము పూజలో కూర్చున్నాం అనమాట. ఆ రోజు దేవునికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళ పాయసం చేసుకొచ్చిన. అండ్ చాలామంది చాలా రకాల ప్రసాదాలు అయితే తీసుకొచ్చిర్రు. అనుకోకుండా వచ్చిన రోజు అని ఎందుకన్నా అంటే అప్పుడెప్పుడో ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఇట్లా పూజలో కూర్చున్నాము వినాయకునికి. అంటే నాకు వీలైనా ఆయనకు వీలవ్వాలి, ఆయనకు వీలైనా నాకు వీలవ్వాలి, ఇట్లాంటివి అవుతూ ఉంటాయి కదా. అదేందో తెలియదు, ఈ ఇయర్ అయితే చాలా చాలా జరుగుతూ ఉన్నాయి. చూడాలి మరి ఇవన్నీ కూడా ఎక్కడికి తీసుకెళ్తాయో. బట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎయిట్ ఇయర్స్ తర్వాత, ఎయిట్ ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ తర్వాత ఇట్లా ఇద్దరం కలిసి మళ్ళీ పూజలో కూర్చొని అదంతా కూడా మంచిగా రిక్రియేట్ చేసుకున్నట్టు అనిపించింది అనమాట. ఇంకా పంతులు గారు వచ్చేసరికి నేను తీసుకొచ్చిన వస్తువులన్నీ కూడా అక్కడ అరేంజ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకొక స్పెషల్ అనుకోకుండా జరిగింది ఏంటంటే నేను మా ఆయన ఇద్దరం కూడా మ్యాచింగ్ మ్యాచింగ్ అయితే వేసుకున్నాము.
బాగుందా గణపతి? అట్లా చూపి అంతే జస్ట్. వావ్, ఇంకా వావ్, ఎస్. లే ఇట్లా పైకి లేపు, కొంచెం చిన్నగా ఉంటే లేపి మెల్లిగా పెట్టి. ఎస్,
ఇంకో చిన్నగా ఉంది ఇది.
వావ్, ఇంకో చిన్న గణపతి కనిపించట్లేదు వెనకాల.
ఇంకో చిన్న గణపతి, ఇంకోటి కూడా.
ఏది?
Zeb County is now connected.
Super.
ఇది చాలా హెవీ ఉంది.
వెనకాల చూపి, వెనకాల
ఇది ఇదే లిఫ్ట్ చేయలేను.
పెట్టే పెట్టే పెట్టే. ఓకే, ఏదమ్మా మనది?
ఇది
వావ్, బాగున్నాయి కదా గణేష్లన్నీ.
ఇదేమో క్లేతో మేడ్ అయింది.
ఎవరు చేశారమ్మా అవి క్లేతో? బాగున్నాయి గణేష.
పిల్లలే పిల్లలు.
ఇది మన పెద్ద గణేష. అమ్మో కనిపించట్లేదు.
అది మన పెద్ద గణేష్.
ఓకే ఈషా, ఇద్దరు కలిసేయండి. కవర్ తీసే నన్ను డాడీ దగ్గరికి వెళ్ళు. ఆహా, లడ్డు గిట్ నుంచి మెల్లగా లడ్డు.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
అట్లా పడుతుందా?
పూజకైతే అన్నీ రెడీ చేసి పూజ మీద కూర్చున్నాము. యాక్చువల్గా ఇంకొక ప్రీషియస్ మెమరీ చెప్పాలి. అది ఏంటంటే ఎయిట్ నైన్ ఇయర్స్ బ్యాక్ కూర్చున్నామని చెప్పినాను కదా, అప్పుడు బాబు మాత్రమే ఉండే, ఇప్పుడు పాప కూడా ఉందన్నమాట. సో కంప్లీట్ ఫ్యామిలీ నలుగురు కలిసి ఇట్లా వినాయకుని పూజ చేసుకోవడం, దీనికన్నా ముందు వేరే పూజలు చేసుకున్నాం కానీ ఇట్లా వినాయకుని దగ్గర పూజలో కూర్చోవడం అయితే చాలా ప్రీషియస్.
బాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. మూడు స్వాహ. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. హస్తోపప్రక్షాళయ. మూడు సార్లు తీసుకున్నాం, చేయగలుగుతాం. మీరు తీసుకోండి మూడు సార్లు. ఆచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. హస్తోపప్రక్షాళయ. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః. ఉత్తిష్టంతో భూత పిశాచాః మహాహవతమహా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 వతమ సరస్వతే నమః. సతతోచికర్మ విఘాతకర్మ
రైట్ హ్యాండ్ ఇంకా డాడీ చేయి
లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని రైట్ హ్యాండ్తో అందరు Left హ్యాండ్తో
Right hand.
రైట్ హ్యాండ్
పట్టుకోండి, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోండి. అగరబత్తి అగరబత్తి లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోండి.
అగరబత్తి లెఫ్ట్ హ్యాండ్.
ఇలా పట్టుకొని ఇట్లా
అది శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాగ్రాపయం. అక్కడ దీపాన్ని అలాగే చూపించండి.
రైట్ హ్యాండ్
ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం ముఖ్య శుద్ధాచమనీయం సమర్పయామి. సాధ్యం త్రివర్త సంయుక్త వహ్నినా యోజిత ప్రియం గుహాన మంగళ దీపం త్రైలోక్యం తుషాభాను భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోర దివ్య జ్యోతిర్నమోస్తు తే.
మళ్ళీ అలా కప్పు చూడండి అన్న, కప్పు నేను తీసుకుని మస్తు అవుతుంది సరిపోతుంది.
యా ఫలనిర్యా ఫలాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసుతాస్థానో ముంచత్వకం హసః. ఇప్పుడు వీటి మీద
ఇట్లానా
దగ్గర నుండి తీస్తున్నాం. టైట్ అయిపోయి ఏ టైట్ అయిపోయింది.
వస్తుంది వచ్చి వచ్చి వచ్చి
మేం పూజ చేసుకుంది మూడో రోజు. ఆ మూడు రోజులు కూడా అందరు ప్రసాదాలు తీసుకొస్తారు కదా, సీర, ఉడకబెట్టిన శనగలు, పులిహార రొటీన్గా తీసుకొస్తున్నారు అని చెప్పేసి ఇట్లా ఉండ్రాల పాయసం తీసుకుపోయినా. అబ్బా అక్కడ ఉన్న భక్తులు కూడా భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. డిఫరెంట్ ప్రసాదం తీసుకొచ్చిర్రు అండ్ సూపర్గా అయింది పాయసము.
స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ. మూడు సార్లు నుంచి చూపించి పక్కన వదిలిపెట్టాను. పుష్పంతో మధ్య మధ్య అమృతపానీయం సమర్పయ. స్వామివారికి చూపించి పక్కన వదిలిపెట్టాను. మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి. అమృత ధర్మ సత్రాభూషణం సమర్పయామి. హస్తప్రక్షాళయం పాదప్రక్షాళయం సుతాచమనీయం సమర్పయామి. శ్రీర్యాజనో గృహే లక్ష్మీరాస్వస్తయాముపేతయా వాసకం సృజామసి.
డాడీ చేయబట్టుకో.
సంతర శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య సుమంగళాని భవంతు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై
బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఆ ఫ్లవర్ తో కొంచెం ఇట్లా ఒకటి తాకండి.
ఈ వీడియోని ఇంత అన్ఫిల్టర్డ్గా మంత్రాలతో సహా ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే, ఫన్నీ వీడియోస్, ప్రాంక్ వీడియోస్ పెట్టుకుంటే ఫ్యూచర్లో ఒక పది సంవత్సరాల తర్వాత ఆ వీడియోస్ చూసి నవ్వుకుంటామేమో, బట్ ఇలాంటి వీడియోస్ మనసుకి ఎంత తృప్తినిస్తాయో నాకు మాత్రమే తెలుసు. అందుకే ప్రతి ఒక్కరి లైఫ్లో ఉండేటువంటి ఇట్లాంటి ప్రీషియస్ మూమెంట్ కదా, సో నా లైఫ్లో ఉండేటువంటి ప్రీషియస్ మూమెంట్స్ని యూట్యూబ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నా.
ఆచమనీయం సమర్పయాం రక్షాం ధారయామి.
ఇంకొన్ని
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని కృతాని కాని ప్రదక్షిణం ప్రదక్షిణం పదే పదే పాపోహం పాప కర్మహం పాపాత్మ పాపశంభవ పాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. చెప్పండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య
అట్లా మొత్తానికి పూజ కంప్లీట్ చేసుకున్నాము. నిజంగా ఈసారి పన్నెండు సంవత్సరాల పెళ్లి రోజుకి అన్నీ కూడా అట్లా ప్రీషియస్గా కలిసి వస్తున్నాయి అనమాట. అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలో కలిసి వచ్చినాయి అన్నీ కూడా పన్నెండు సంవత్సరాలకు కలిసి వస్తున్నాయి. ఈసారి లక్కీగా ఏంటంటే నాకు నా యూట్యూబ్లో స్టోర్ చేసుకునే అవకాశం దొరికింది ఈ బెస్ట్ మెమరీని కూడా.
శతమిద శతం దీర్ఘమాయు, ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
పాశం ఇష్టమా?
సూపర్, ఫుల్ ఇష్టం. ఎంతమంది ఉన్నారు అక్క? మూడు, నాలుగు, ఐదు.
పదైతే పెట్టు రాదు ఫస్ట్ అయితే. Thank you so much Bhanu for serving prasadam. Thank you so much Kamalji. ఏంది ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకుని ఈరోజు? మా వాహిత్ తమ్ముని మిస్ అవుతున్నా ఈరోజు. అక్క నేను రాలేదని మెసేజ్ పెట్టిండు తమ్ముడు, ఈరోజు తమ్ముడు రాలేడు.
అట్లా మా గల్లీలో గణేష్ దగ్గర ఉన్న పిల్లలు, దేవుడు అందరం కూడా ఇట్లా ఎంజాయ్ చేసినాం అనమాట తొమ్మిది రోజులు. ఇది మా పూజా వ్లాగు. నెక్స్ట్ ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much. Bye everyone.